అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ CM Chandra babu నాయుడు గారు annadata sukibhava పథకానికి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక డేట్ అయితే ఫిక్స్ చేస్తూ మనకు ఈ అర్హతలు ఉన్న వారికే ముందుగా డబ్బులు జమ చేస్తామని, ఇక ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ అర్హతలు ఉన్న వారికి ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు జమ కాదనే వివరాలన్నీ కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు CM Chandra babu నాయుడు గారు. ఇక ఆయన మొదటి విడత కింద annadata sukibhava అనే పథకం ద్వారా 7000 రూపాయలనైతే వేయబోతున్నారు. ఇక ఈ మొదటి విడత annadata sukibhava కింద 7000 రూపాయలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు pm Kisan Samman Nidhi పథకానికి అర్హత ఉందో వారందరికీ కూడా 17 విడత 2000 రూపాయలు, మొత్తం 9000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ముందుగా ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుందని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా మనకు వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవాలని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి annadata sukibhava pm Kisan పథకానికి మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే అందరికంటే ముందుగానే జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు డేట్ అనేది ఫిక్స్ చేశారండి annadata sukibhava పథకానికి సంబంధించి. వచ్చే నెలలో మనకు తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ రూపంలో తెలుసుకోండి.